సిట్టింగ్ పొజిషన్లో ఇవ్వాలా, పడుకునే పొజిషన్లో ఇవ్వాలా, ఎలా ఇవ్వాలి అనేది డౌట్స్. నార్మల్ డెలివరీ అయితే వెంటనే ఇవ్వచ్చు, సిజేరియన్ సెక్షన్ అయితే 6 గంటల తర్వాత ఇవ్వాలి అనేది కాదు. యాజ్ సూన్ ఆఫ్టర్ డెలివరీ అయిన వెంటనే విత్ ఇన్ 1 అవర్ లోపల బ్రెస్ట్ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేయాలి. బ్రెస్ట్ ఫీడింగ్ ఎలా స్టార్ట్ చేయాలి? కుట్లు నొప్పులు వస్తాయి అది ఇది అని అంటారు, కానీ నో. ఒక్కసారి బేబీని మదర్ చెస్ట్ పైన పడుకోబెట్టి, that is kangaroo mother care అని అంటాము, అలా పెట్టిన తర్వాత బేబీకి ల్యాచింగ్ స్టార్ట్ చేయాలి. ల్యాచింగ్ is బేబీని బ్రెస్ట్ ఫీడింగ్కి ట్రై చేయించడం అనమాట. సో that both lips నిప్పుల్ని include చేసేసుకుంటుంది. బోత్ లిప్స్ తోటి నిప్పుల్ని కవర్ చేసుకునే మెథడ్ని ల్యాచింగ్ అని అంటాం. మనం ల్యాచింగ్ స్టార్ట్ చేసిన వెంటనే బేబీ ఆటోమేటిక్గా సక్లింగ్ రిఫ్లెక్స్ తోటి బేబీ సకింగ్ స్టార్ట్ చేస్తుంది. సో సిట్టింగ్ పొజిషన్లో ఇవ్వాలా, పడుకునే పొజిషన్లో ఇవ్వాలా, ఎలా ఇవ్వాలి అనేది డౌట్స్.
Like, share, subscribe.
Breast ఫీడింగ్కి కొన్ని పొజిషన్స్ ఉంటాయి. సో సిజేరియన్ సెక్షన్ అయిన వాళ్ళకి మీ ఇమీడియట్గా లేచి ఇవ్వలేరు కాబట్టి విత్ ఇన్ 6 అవర్స్లో it's like బేబీని మదర్ మీద పడుకోబెట్టి, చెస్ట్ మీద పడుకోబెట్టి పాలు ఇవ్వచ్చు, అండ్ లెఫ్ట్ లాటరల్ పొజిషన్లో పడుకోబెట్టి పాలు ఇవ్వచ్చు. Otherwise if she is having so much of pain అనుకుంటే we can start off some spoon feeds only breast milk.